హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో సిబ్లింగ్ స్పెషల్ అని చెప్పేసి అందరినీ, అన్నల్ని, తమ్ముల్ని, చెల్లెల్ని, అక్కల్ని అయితే పిలిచేస్తారు. ఇదే చాలా బాగుంది అనుకున్న టైంలో ఇంకొక స్పెషల్ వాళ్ళనైతే పిలుస్తున్నారు. అదేనండి, వాళ్ళు అయితే ట్విన్స్, అబ్బాయిలు ట్విన్సే, అమ్మాయిలు ట్విన్సే. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ట్విన్స్ ట్విన్స్ని మ్యారేజ్ చేసుకోవడం చాలా విశేషంగా అనిపించింది. నిజంగా వీళ్ళని చూస్తుంటే అస్సలు ఎక్కడ కూడా అసలుకి అంటే సిమిలర్గా ఉన్నారండి. అమ్మాయిలు అట్లాగే ఉన్నారు, అబ్బాయిలు అట్లాగే ఉన్నారు. కానీ వీళ్ళైతే మ్యారేజ్ చేసుకుని ఒకే ఇంట్లో ఉంటారంట. ఇక శ్రీముఖి అయితే వాళ్ళని చూసి, ఏంటి ఒకే ఇంట్లో ఉంటారా, మీరు ఎప్పుడు కన్ఫ్యూజ్ అవ్వలేదా, ఏ విషయంలోనూ కన్ఫ్యూజ్ అవ్వలేదా అని చెప్పేసి చాలా అయితే సిల్లీగా పాపం కొన్ని క్వశ్చన్స్ అయితే వేస్తూ ఉంటే వాళ్ళైతే లేదండి మాకు అలవాటు అయిపోయింది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో శ్రీచరణ్, సాయి చరణ్ ఆ అబ్బాయిలు ఇద్దరి పేర్లు. సో ఆ అమ్మాయిలు అయితే మేము బ్యాక్ నుంచి చూసి కూడా మా భర్తల్ని మేము గుర్తుపడతామని చెప్పేసి బ్యాక్ నుంచి కూడా హగ్ చేసుకుంటారు. నిజంగా శ్రీముఖి అయితే షాక్ అయిపోతుంది. అమ్మ బాబోయ్, నిజంగా చెప్పండి ఎటువంటి కన్ఫ్యూజన్స్ రాలేదా మీ మధ్య అన్నట్టుగా అయితే క్వశ్చన్స్ వేస్తూ ఉంటే మిగిలిన కంటెస్టెంట్స్ అంతా చాలా నవ్వుకుంటూ ఉంటారు. ఏంట్రా ఈ శ్రీముఖి ఇట్లా అడుగుతుంది పాపం వాళ్ళని అన్నట్టుగా నవ్వుకుంటూ ఉంటారు. సో ఇదంతా సరదాగా జరుగుతూ ఉంటుందండి. సో ఇక వచ్చేసరికి అసలైనది మన వాళ్ళు ఆట ఆడుతున్నారండి. ఎలా ఆడుతున్నారంటే కొన్ని క్వశ్చన్స్ అయితే శ్రీముఖి అడుగుతూ ఉంటుంది. ఇక కౌశల్ గారిని అలాగే బాలాజీ గారికి ఒక క్వశ్చన్ వేస్తుంది. మీ తమ్ముడికి ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు అంటే ముగ్గురు అని చెప్పి కౌశల్ గారు రాస్తారు. అలాగే బాలాజీ గారు ఫోర్ మైనస్ వన్ రాస్తారు. అదేంటి అంటే ఆ ఆ ఒక్క అమ్మాయిని మేమిద్దరం కలిసి ప్రేమించాంలే అందుకని అని చెప్పేసి బాలాజీ గారు చెప్తూ ఉంటే ఇక షాక్ అయిపోతుంది శ్రీముఖి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి debjani అండ్ వాళ్ళ సిస్టర్ని మీ ఇద్దరిలో ఎవరికి పొగరు ఎక్కువగా అని అడగగానే debjani వచ్చేసి వాళ్ళ సిస్టర్ నేమ్ నందిని అని ఏదో రాస్తుంది. కానీ వాళ్ళ సిస్టర్ మాత్రం నో వన్ అంటే మా ఇద్దరిలో ఎవరికీ లేదు పొగరు అని చెప్పి రాస్తుంది. చూడు మీ చెల్లెలు ఎంత చక్కగా రాసిందో, నో వన్ ఎవరూ లేరని, నువ్వైతే తన పేరు రాసావని చెప్పేసి శ్రీముఖి అడుగుతూ ఉంటుంది. అది మనసులో ఉంటారు కానీ బయటకు ఒకలాగా మనసులో ఒకటి పెట్టుకొని ఉంటుంది అని చెప్పేసి తన గురించి పాపం అలా చెప్తూ ఉంటే ఎంత ముద్దు ముద్దుగా చెప్తుందో, లోపల ఒకటి ఉంటుంది బయట ఒకటికి రాస్తారులేండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి నిఖిల్ అండ్ వాళ్ళ తమ్ముడు, మీ ఇద్దరిలో ఎవరు ఎక్కువగా డ్రామా చేసేది ఎవరు అని, అంటే బాగా డ్రామా చేసేది ఎవరు అని అడుగుతుంది ఇక శ్రీముఖి. ఇక నిఖిల్ వచ్చేసి అందరూ అయితే నిఖిల్ నిఖిల్ అంటూ ఉంటే నిఖిల్ మాత్రం పాపం వాళ్ళ తమ్ముడు పేరైతే రాసేస్తాడు. అదేంటి అంటే వాడు అది ఎంత డ్రామా చేసినా దాన్ని దొరకకుండా చాలా దారులు వెతుకుతూ ఉంటాడు అని చెప్తూ ఉంటే నీకంటేనా అని చెప్పేసి శ్రీముఖి అంటూ ఉంటుంది. ఇక నిఖిల్ వచ్చేసి ఆ నాకంటే కాదులే కానీ వాడికి చాలా వేస్ తెలుసు దాని నుంచి ఎస్కేప్ అవ్వేదానికి అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట. సో ఇంక ఇలా జరుగుతూ ఉంటే ఇంకా హరిని ఈ సెట్లో ఎవరు యాక్టింగే చేయరు అని చెప్పగానే ఇద్దరూ కలిసి హరి అండ్ శ్రీముఖి కలిసి అవినాష్ పేరైతే రాసేస్తూ ఉంటారు. ఇక పాపం అందరూ కలిసి అవినాష్ని అయితే బాగా ఏడిపిస్తూ ఉంటారు. ఇక అవినాష్ అండ్ వాళ్ళ తమ్ముడికి ఇద్దరికి కూడా ఒక క్వశ్చన్ అయితే వేస్తుంది. మీ ఇద్దరిలో శుద్ధ పూసలాగా ప్రవర్తించేది ఎవరు అని అనగానే ఇక మన అవినాష్ అయితే శ్రీముఖి శ్రీముఖిని పట్టుకొని ఆ వేసేసొద్దామని ఏదో కామెడీ అయితే చేస్తూ ఉంటే ఇక హరి కూడా మన పిన్ని ఉంది కదరా మనకెందుకు అని చెప్పేసి తనని పట్టుకుంటూ ఉంటాడు. అంటే ఇలాగ శ్రీముఖిని అయితే బాగా ఆట పట్టిస్తూ ఉంటారండి. ఎందుకంటే శ్రీముఖి అవినాష్ మంచి ఫ్రెండ్స్ అని అందరికీ తెలుసు కదా, అందుకని తను ఏమీ అనదని చాలా హ్యాపీగా ఫ్రీగా అయితే బాగా మూవ్ అవుతూ ఉంటారు. సో చూడడానికి కూడా చాలా బాగుంటుంది. సో వీళ్ళిద్దరిలో ఎవరు బాగా ఓవర్ యాక్షన్ కానీ ఇట్లాంటి శుద్ధపూస పనులు ఎవరు చేస్తారని మీరు అనుకుంటున్నారు? అవినాష్ అండ్ వాళ్ళ తమ్ముళ్ళలో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. నాకైతే అవినాష్ అనే అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు కూడా మంచి మంచి సీరియల్స్లో వస్తున్నాడు. సో తను కూడా మంచిగా గ్రో అవుతాడని నాకైతే అనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక సింగర్ అండ్ వాళ్ళ ఆ చెల్లెలు, ఆ అబ్బాయి పేరేంటో నాకు గుర్తు రాలేదు, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్స్ రూపంలో తెలియజేయండి. సో అతను కూడా ఎప్పుడు వాళ్ళ చెల్లెల గురించి ఆలోచిస్తూ ఉంటాడంట. సో ఎవరైనా అన్నయ్య తన చెల్లెలు ఎవరితో అంటే తనకు కూడా మ్యారేజ్ అయిపోయింది, ప్రతి ఒక్కరితో లవ్ సింబల్ వేసి ఆ అమ్మాయి ఫోటోని పెడుతూ ఉంటాడు అని చెప్తుంది శ్రీముఖి. సో మరి మా అన్నయ్యకి నేను ఎప్పుడూ ఒక మంచి లక్కీ చామ్ లాగా ఉంటానంటే నీ గురించి కాదు నా గురించి చెప్పు అని చెప్పేసి తనైతే చెప్తూ ఉంటా, అంటే ఫన్ అయితే చేస్తూ ఉంటారు. అంటే మీ అన్నయ్యకి నువ్వంటే ఎంత ఇష్టము అవన్నీ అడుగుతూ ఉంటుంది శ్రీముఖి. ఇలా అయితే సరదా సరదాగా ఈ ఆదివారం స్టార్ మా పరివారం అయితే బాగా జరుగుతుంది. అందరూ చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.